మొట్టమొదటిసారిగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర కమిటీకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తే చాలా ఆందోళనకరంగా ఉంది. ఏదైతే మొన్న కుప్పంలో జరిగినటువంటి ఆడబిడ్డల మీద ఆడబిడ్డను తీసుకొచ్చి అప్పు కట్టలేదనే విషయంలో చెట్టు కట్టేసి కొట్టి జరిగినటువంటి విషయం అయితేనేమి, ఇవాళ గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ మీద జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, లేదా భూ కబ్జాలు కావచ్చు. ఇదే విషయం కాకుండా మళ్ళీ ఆలమూరులో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు, దీన్ని ప్రేరేపించిన విషయాల మీద ఇవాళ మా సోదరులు పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయం నందు అర్జీ ఇవ్వడానికి వెళ్తే ముందస్తు అరెస్టులు చేసుకుంటూ ఇవాళ రాష్ట్రంలో ప్రజాపాలన ఉందా లేదా అనే విధంగా తయారైంది. ఇట్లాంటి పరిస్థితుల్లో మేము ఒకటే చెప్తున్నాం, AIBSP తరఫున ఒకే చెప్తున్నాం, అయ్యా మీరు చేస్తున్నది నిరంకుశత్వ పాలన. ఇట్లాంటి నిరంకుశత్వ పాలన ఏర్పడినట్టయితే ముందులో అంటే ఇంత ముందు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి ఏ గతి అయితే పట్టిందో ఇప్పుడు మీకు అదే గతి పడుతుందని చెప్పి ప్రత్యక్షంగా తెలుపుతున్నాం. ఇంకోటి ఏంటంటే ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నారు, 100% గమనిస్తారు. ఎవరైతే పొరపాట్లు చేస్తున్నారో అది ఏ అధికార పార్టీ కావచ్చు లేదా ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఎక్కడ పొరపాటు జరిగినా ప్రజలు దాన్ని ఉపేక్షించబోరు అనే విషయాన్ని మరోసారి గుర్తు చేస్తున్నాను. ఇవాళ ధర్మవరంలో చూస్తున్నాం, వడ్డీ వ్యాపారస్తులు విచ్చలవిడిగా రెచ్చిపోతా ఉన్నారు. ప్రభుత్వం ఏం చేస్తా ఉంది దీనిపైన? సరైన నిర్ణయాలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది అంటే నిద్రావస్థలో ఉన్నారా? ప్రభుత్వం ఏం చేయాలా? ఎక్కడన్నా ఏదైనా పొరపాటు జరిగిందంటే వడ్డీ వ్యాపారస్తులకి వాళ్ళకి ఏం హక్కు ఉంది అంటే, ఒకసారి వాళ్ళు అప్పు తీసుకున్న తర్వాత దాన్ని తీసుకొని పోయి కోర్టులో వేసుకోవచ్చు, ఏదైనా ఇంకో దానికి సంబంధించిన లీగల్ యాక్షన్ తీసుకొని ప్రొసీడ్ కావచ్చు. అంత కాకోకుండా ఇవాళ అనంతపురంలో అయితేనేమి, ధర్మవరంలో అయితేనేమి భౌతిక దాడులు దిగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వము ఇదే విషయాన్ని మేము చాలాసార్లు పోలీసులు దృష్టి తీసుకుపోయినాం. అయితే ఏం చేస్తా ఉన్నారు? మీరు సైలెంట్గా ఉండడం వల్లే కదా ఇవాళ మళ్ళీ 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 రిపీటెడ్గా ఈ సందర్భంలో ఇవి జరుగుతూ ఉన్నాయి. ధర్మవరంలో రౌడీ ముఖంతా పోయి రెచ్చిపోయి ఒక చేనేత కార్మికుడిని ఇంటి దూరి కొట్టే పరిస్థితి వచ్చిందంటే మీరు పోలీస్ వ్యవస్థ లేదా ప్రభుత్వం ఎంత వైఫల్యం చెందిందో మరొకసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఒకటే చెప్తాను, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రానున్న రోజుల్లో 100కి 100 రూపాయలు ఇట్లాంటి ఏవైతే సంఘ వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో దీని మీద ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తూ రేపొద్దున ఆందోళనకి సిద్ధమవుతుందని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను, మీడియా ముఖంగా. ధన్యవాదాలు. జై భీమ్.